రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ కలవాల్సింది లవర్ని కదా కాస్త చూపిస్తాను సార్ రండి సార్ ప్లీజ్ నాలు పన్నెండేళ్లుగా ప్రేమిస్తున్నాను ఆమె ఫస్ట్ క్లాస్ లో చెక్కున్న పెన్సిల్ డాక్టర్ చేసిన సిరేంజ్ ఓ అదే చేతి గుండు చేతిగోల్డ్ ఆ ఈ మ్యాడర్ అమ్మాయికి తెలుసా తెలియదు సార్ ఏ ఒకవేళ చెప్పి అమ్మాయి నువ్వు అంటే ఇంక చెప్పుకోవడానికి ఏం మిగలదు ఇప్పుడు నేనేం చేయాలి సపోర్ట్ చేయాలి సార్ సీనియర్ని కదా ఈ మ్యాటర్ వెళ్ళి అమ్మాయికి చెప్పాలి అంతేగా నువ్వు నువ్వు మీరు తప్పుకోవాలి సార్ సార్ దొకా నా మనస్థేడు సార్ మనస్ తొక్కేడా ఇందులో ఎందుకు వేశారు సార్ డస్ట్ బినే కదా ఇయ్యా ఆ డస్ట్బిన్ కాదు సార్ ఇవి నా జ్ఞాపకాలు సార్ జ్ఞాపకాల సార్ ఎవరు జను లవ్ అంటరా పన్నెండు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నాడు సీనియర్ కదా నన్ను చప్పుకోమంటున్నాడు పన్నెండు సంవత్సరాలా మిస్టర్ ట్వల్వ్ ఇయర్స్ పుష్కరాలా ఎస్ లవ్ లోను సీనియర్ సిటిజన్ అయ్యా మావాడితో నీకు పోలికేంటయ్యా మావాడి లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో మ్యాథ్స్ కానీ నీళ్ళ ఇయర్స్ అంటే ఇంపాసిబుల్ యా నిజమా బిలీవ్ మీ మావాడి కోపిక చాలా తక్కువ ఆ అయితే అనవసరంగా నేనే కంగారు పడ్డాను మీరు నా కాంపిటీషనే కాదు సార్ అసలు నా దగ్గరికి కూడా రాలేదు థ్యాంక్ యూ ఆ బాక్స్ దారత్మా ప్రాక్టీ కదా మా చిక్ కలెక్షన్ కిరాడు టెన్ మాయంగా వస్తున్నానురా ఏ హాయ్ మాయడాని అదే ఇక్కడ గేదె ఆసింటా చనిపోతేను కొంచెం లేట్ అయింది వచ్చేస్తున్నాడు జస్ట్ ఫైవ్ మినిట్స్ ఓకే హై రా సిడ్నీలో లో నీ అబద్ధాలతో ఆస్ట్రేలియా అంకపల్ల మార్చేస్తున్నావురే అసత్య ఆగరా తప్పదా అమ్మా తప్పట్లేదు పప్పి వీడ ఎక్కడ బయటికి లాగి మరి ప్రేమిస్తున్నాడు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నో దిస్ ఇస్ టూ మచ్ ఇలాకెళ్తావా అమ్మా ఎంతకంటే రేడియె వెళ్తారా ఓకే హలో రమన్ చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వచ్చా టైం ఎంత కనీసం టైంకి రాలేవా ఫోన్ చేసేవా మెసేజ్ చూసావా ఫోన్ చేసి వీడే కదా వెయిట్ అనుకున్నావా మరి టైం కి ఎందుకు రాలేదు నాకు ఒక్క రీజన్ చెప్పు ఇప్పుడు నేను ఏం చేయాలి మా ఇంటికి వచ్చాను కంగారు పడుకు మా ఇంట్లో మా అక్క బాబు కూడా ఉంటారు

అపో టైం కొచ్చావే ఆ మీ అక్క బావ ఎక్కడ ఆ బైట్ కిల్లర్ ఇట్రా ను వచ్చింది నా కోసమా వాళ్ళ కోసమా నీ కోసమే మరి అవతరం ఏంటి ఏ అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా ఏమండి వన్ సెకండ్ ఫీల్ అట్ హోమ్ నైస్ ఏంటి కలర్ కలర్ గుడ్ బాగుంది బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్ గా రావాలని తెలీదా నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంత కాలం లవ్ చేసావు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ సెవెన్ డేస్ మరి మినిమం వన్ డే ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని పోసిన పిచ్చి జాను నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి ముందు ప్రేమించు కారణాలు లేకుండా మనం ఇలా రెడీ అవ్వచ్చు కదా అక్క మా అక్క బావ గర్ల్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఒక మంచి కాఫీ ఇస్తా ఇప్పుడం నిజం చెప్తాడేమో చూద్దాం ఏంటని మా వాడికి కాఫీ ఉంటే సిగరెట్ ఉండాలి కాఫీ నాకొద్దు ఎందుకనో వద్దు కదా తీసుకెళ్ళు వెయిటింగ్ ఎందుకో వెయిటింగ్ ఎందుకు కాఫీ మానేటం కాదు ఏది మానాలో అది మానేయండి ఏం మానేయాలి మీకు తెలీదా మీకు తెలీదా అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేసాను అంటున్నావా బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు ఏం తెలుసు నీకు ఏమీ తెలియదు నాన్ సెన్స్ నాన్ సెన్సా అవును నాను నాన్ సెన్సా మరి ఎక్కువ మాట్లాడతారు మీరు మాట్లా మాట్లాడు గురించినారు అంతే సిడ్నీలో బెస్ట్ లాయర్ సీతారాములకి కూడా విడాకులు పెంచుకోండు మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్ బావ మంచిగా కోరుకుంటాడు బామారి అక్కనదిలే మరి బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు విడాకులట విడాకులు అదేంటి మీ అక్కని డివోర్స్ తీసుకోమంటున్నా ఏ నీకు నచ్చలేదా ఇలాంటి ఇంకా ఎందుకు కలుసున్నారు తెలుసా ఎలా విడిపోలో తెలియక ఆ ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ కరెక్ట్ టైంలో విడిపోయాడు నీకు దొరికేటు

నువ్వు ఉన్నావు ఎప్పుడైనా నన్ను ఇలా ఎక్సైట్ చేసావరా చేతవదవా సారీ బేబీ హే జాను యు ఆర్ సో లక్కీ రోజు నీ బాయ్ ఫ్రెండ్ ఎంత ఫ్రెష్ ఐడియాస్ తో లవ్ చూపిస్తుంటాడే ఏ మై ఐడియా లే మై ఐడియా లు ఐడియాస్ బాగుంటాయి వాడి ఐడియాలజీ అస్సలు బాగుండదు ఏమైంది ఐ డోంట్ నో ఎనీవే నైస్ క్లాస్ కింద పడేటప్పుడు ఒకడు పట్టుకుంటే ఎలా ఉంటుంది? సమ్మగా ఉంటుంది. ఇలాగే ఎక్కడికో తీసుకెళ్లి అక్కడి నుంచి పడేశాడు. పడేశాడా? తన్న హీరోనవు కదే. పడు హీరో కాదు. హీరోలా కనిపించే విలన్. హాయ్ హ్యాపీ బర్త్ జాన్. మన లవ్ స్టార్ట్ అయ్యాక వచ్చిన ఫస్ట్ బర్త్

రేపేదో ఎరగతీద్దాం అన్నాడు నెక్స్ట్ బర్త్డే కి విడిపోయేవాడు ఈ బర్త్డే కి ఎరగదీయటం ఏంటమ్మా వాడికి ఏమైనా క్రాకా నా లవ్ స్టోరీ ఇలా ఫ్లాప్ అయింది ఏంటి పప్పి అవకేమవుతుందమ్మా వాడు చెప్పేది వినలేం వాడు చూపించేది చూడలేం వాడు చేసేది భరించలేం ఐ నో టోటల్ గా వాళ్ళకి ఎవరు లవ్ చేయలేరమ్మా వాడు ఒక తుఫాన్ లాంటిడమ్మా రేపడ ఏం చేస్తాడంటో నాకు భయంగా ఉంది పప్పి డోంట్ వరీ ఈ పప్పి పక్కన ఉండగా నీకేం భయం నిన్ను సేవ్ చేయడానికి ఒక బ్రిలియంట్ ఐడియా ఇస్తాను గెటాప్ సింపుల్